స్టీల్ ప్లాంట్ సమస్య పరిష్కారం సీఎం చంద్రబాబు నాయుడు చేతుల్లోనే ఉందని ఎమ్మెల్సీ బొత్స అన్నారు ఆదివారం గుత్సా క్యాంపు కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ మా విధానాన్ని అలాగే రాష్ట్రంలో అధికారం ఉన్న కూటమి ప్రభుత్వ విధానానికి తెలియచెప్పాలనేది తెలియజేయాలని డిమాండ్తో ఈ కాన్ఫరెన్స్ చాలా సున్నతమైన అంశం మన ఈ విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ముఖ్యంగా దీని తల మనం చూసుకుంటే ఈ స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్ర ప్రాంతాలకో లేకపోతే మన విశాఖపట్నం ప్రాంతానికో అనే అంశం కంటే ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ తాలూకా ఇది హక్కుగా విశాఖ హక్కు ఆంధ్ర హక్కు నిద్రంతో ఎంతో మంది బలిదానాలతో సుమారు ముప్పై రెండు మంది తాలూకా బలిదానాలతో ఈ స్టీల్ ప్లాంట్ ఆ రోజు పోరాట ఫలితమే ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పాటైంది ఆ రోజు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళ యోధులు పూజలు తినే లాంటి దారి లాంటి పెద్దలు ఎంతో సమ సమన్వయం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆ రోజు నిర్వర్తించి ఈ ప్రాంత యుద్ధ ప్రజలతో ఆశయాలకి ఆంధ్ర సెంటిమెంట్కి ఒక ఉద్యోగ స్ఫూర్తితో దేశ నాయకత్వాన్ని ఒప్పించి ప్లాంటిది ఈ పరిశ్రమ తీసుకొచ్చారు ఈ ప్రాంతానికి ఈ ప్రాంత రైతులు సుమారు ముప్పై రెండు వేల ఎకరాలని ఐదు వేలు ఒక ఎకరం ఒక రెండు వేలు ముప్పై రెండు వేల ఎకరాలని ఈ పరిశ్రమ కోసం ఆనాడు ఇచ్చిన సందర్భాన్ని కూడా మరొకసారి మనం మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది అటువంటి ఈ పరిశ్రమని తరువాత కొంతకాలం తర్వాత ఏర్పాటైన తర్వాత దాంట్లో పరిశ్రమని ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆయాంలో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో దేశ ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్న నేపథ్యం ఉన్న సందర్భంలో పరిశ్రమకి మళ్ళీ ఎక్స్పెన్షన్ చేసి సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు దానికోసం మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దానికి వెచ్చించి దాని ఎక్స్ప్రెషన్ చేసిన సందర్భాన్ని కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మన్మోహన్ సింగ్ గారు సంఘుశామ చేసిన నేపథ్యంలో నేను కూడా ఆయన రాజశేఖర్ మంత్రివర్గంలో మంత్రిగా ఉన్న నేపథ్యాన్ని మళ్ళీ ఒకసారి గుర్తొచ్చి మళ్ళీ మీకు ఈ సందర్భంగా నేను చెప్తున్నా అటువంటి ఈ పరిశ్రమని ఈ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర నుంచి కూడా దీంట్లో బాలెస్లు దీనికి ప్రారంభమయ్యాయి దీన్ని ప్రైవేటిజన్ చేద్దామని ప్రైవేటిజ్లు అమ్మేయాలని అంచెలంచెలుగా పని ప్లాంట్ని దాని తాలూకా సామర్థ్యాన్ని తగ్గించుకుంటూ చేస్తూ వస్తూ ఉంటున్నారు సందర్భాన్ని కూడా ఒకసారి ఆలోచన చేస్తే ఒకరి మీద ఒకరిని ఆడిపోచుకోవడమో లేకపోతే వేరెత్తి చూమ్మెట్టుకోవడము కాదు ఈ సందర్భం జరిగిన నేపథ్యాన్ని ఒకసారి మనం పెరుగు చేసుకుంటూ ఆలో జరుగుతున్న పరిస్థితుల్లో అప్పుడు ప్రభుత్వాలు ఏ విధంగా ప్లాన్ ని ఆపుకొని పరిస్థితి తీసుకొచ్చాయని కూడా ఒకసారి మనం తీసుకోవాలి గత ప్రభుత్వంలో కూడా ఈ ప్రతిపాదనలు వచ్చినాయి గత ప్రభుత్వంలో కూడా ఈ కార్యక్రమాలు వచ్చినాయి అప్పుడు ముఖ్యమంత్రిగా అప్పుడు మా ప్రభుత్వంలో కూడా సాక్షాత్తు విశాఖపట్నం ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఆయన చెప్పడమే కాకుండా ప్రైవేటీకరణకి మేము వ్యతిరేకమంటూ స్టాండింగ్ తీసుకుని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారే విశాఖపట్నం వచ్చినప్పుడు ఇక్కడున్న కార్మిక సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ నిర్ణయం మేరకే కేంద్రానికి లేఖ రాయడమే కాకుండా మా తల్గా స్టాండ్ కూడా చెప్పిన సందర్భాన్ని మనం గుర్తు చేస్తున్నాం వాళ్ళు చేసిన ప్రతి ఉద్యమంలో కూడా మేము పాల్గొన్నాం కార్యక్రమాలు చేస్తాం ఈ రోజు ఆ రోజు పరిస్థితికి ఈ రోజు పరిస్థితులకు వేరు ఆ రోజు కేంద్రంలో ఉన్నది వచ్చి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది వచ్చి వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర పగ్గాలు రాష్ట్ర అధికారంలో వైసీపీ మా చేతి మా పార్టీ చేతుల్లో ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో పూర్తి స్థాయి బజాయిట్తో ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఉంది కానీ ఈరోజు పరిస్థితులు అది కాదు ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ కొన్ని మిత్ర మిత్రపక్షాలతో కలిసి ఈరోజు పరిపాలన చేస్తున్న నేపథ్యాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను గత